ఈరోజు నిర్వహించినటువంటి 6 పళ్ళ విభాగంలో విజేతలకు బహుమతులు బహుకరించడం జరుగుతుంది. ఈ ప్రదర్శనలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు Kavya Nandi breeding bull centre, Nellore. 4000 అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. రెండవ బహుమతిని DCSR bulls D Venkata Sai Bhavith Reddy గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత 3852 అడుగుల 9 అంగుళముల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడవ బహుమతిని అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత 3687 అడుగుల 10 అంగుళముల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. నాలుగో బహుమతిని గొట్టిపాటి రవికుమార్ గారు, యూత్, జే పంగులూరు మండలం, బాపట్ల జిల్లా, Kavya Nandi breeding bull centre, Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత 3602 అడుగుల 8 అంగుళముల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఐదో బహుమతిని గంగానమ్మ తల్లి ఆశీస్సులతో జిఎంఆర్ బుల్స్ గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా వారి జత 3589 అడుగుల 3 అంగుళముల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆరో బహుమతిని అక్కినేని సాన్వి చౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారి జత 3500 అడుగుల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఏడో బహుమతిని పెరుమాళ్ళు సంజయ్ కుమార్ గారు, గడిగిరేవుల, గడివేముల మండలం, నంద్యాల జిల్లా, మేకల భానుజ గారు, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత 3490 అడుగుల 3 అంగుళముల దూరాన్ని లాగి ఏడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఎనిమిదవ బహుమతిని ఆంజనేయ స్వామి ఆశీస్సులతో బిఎన్ఆర్ బుల్స్ 3 అడుగుల దూరాన్ని లాగి ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. 8 మంది రైతు సోదరులు వచ్చి మీ బహుమతులను స్వీకరించాలి.
Bajireddy వాటర్ ఉన్నాయా? ఏ అయ్యగారు లోపల బాటిల్ ఉందిగా.
ఎంటీ బాటిల్ అన్నా ఉంచుతారనా నీళ్ళు?
మన దగ్గర వాటర్ ఉన్నాయా?
ఉన్నాయి.
అదా.
ఏం చూసినావురా? నేను ఉదయం నుంచి 10 పొద్దున్న తిరుగుతానే ఉన్నా. నువ్వు ఏం చూసావురా నువ్వు?
అశోక్ గారికి
ఉలవలు తింటారు.
శ్రీనివాసరావు గారు సరిపడి వారు 12,000 రూపాయలు కలిపి బహుకరిస్తున్నారు. ఈ బహుమతిని కైవసం చేసుకున్న వారు Kavyanandi breeding bull centre, Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి. స్వీకరించాలని.
కొటారి భాస్కరరావు గారు, జనసేన పార్టీ గ్రామ అధ్యక్షులు వారి చేతుల మీదుగా మొదటి బహుమతిని బహుకరిస్తున్నారు. ఈ మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు ఆరుపల్ల విభాగంలో Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా, పోకిరి వర జత కైవసం చేసుకున్నాయి. క్లాస్ కొట్టాలి గట్టిగా. 4000 అడుగుల దూరాన్ని లాగి. రెండవ బహుమతి 30,000 రూపాయల మొత్తాన్ని రాయపాటి విశ్వేశ్వరరావు గారు, ప్రముఖ ఒంగోలు జాతి పశుపోషకులు, ఎన్పిఎం తాలూరు, క్రోసూరు మండలం వారు బహుకరిస్తున్నారు. వారి తరఫున నెల్లూరి రామకోటయ్య గారిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఈ రెండవ బహుమతిని కైవసం చేసుకున్న వారు డిసిఎస్ఆర్ బుల్స్ డి వెంకట సాయి భవిత్ రెడ్డి గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు, కడప జిల్లా వారు. వేశారా?
సీనియర్ ఇంకా లిస్టే రాలేదు, ఎలా పెడతాం బ్రో? ఎన్ని జతలు వచ్చినాయి కూడా తెలియదు.
తీసుకోండి. ఈ బహుమతిని నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి పశుపోషకులు వారి చేతుల మీదుగా బహుకరిస్తున్నారు. క్లాప్స్ కొట్టాలి గట్టిగా. మూడవ బహుమతి 25,000 రూపాయల మొత్తాన్ని పయ్యావుల వెంకటేశ్వర గారు, వారి మనవళ్ళు సాంబశివరావు గారు అండ్ బ్రదర్స్ వారు 5,000 రూపాయలు, పద్మా గారి జ్ఞాపకార్థం కటికాల వెంకటేశ్వర గారు 5,000 రూపాయలు, పయ్యావుల కొండయ్య గారి మనమడు నాగేంద్ర బాబు గారు 5,000 రూపాయలు, పయ్యావుల బాలయ్య వెంకటేశ్వర గారి జ్ఞాపకార్థం మోహన్ రావు గారు, అశోక్ గారు 5,000 రూపాయలు, గోనేపల్లి సోమమ్మ గారి జ్ఞాపకార్థం భర్త నారాయణ గారు 5,000 రూపాయలు మొత్తం కలిపి బహుకరిస్తున్నారు.
ఓహో, ఆ ర్యాడ్ అడ్డం వస్తుంది.
ఈ మూడవ బహుమతిని కైవసం చేసుకున్న వారు అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారు.
ఫుడ్ కూడా ఫుడ్ కూడా బుల్లెట్ కన్నా.
మీరే ఇంటివారు. క్లాప్స్. నాలుగో బహుమతి 20,000 రూపాయల మొత్తాన్ని పూజల రామారావు గారి కుమారుడు తిరుపతిరావు గారు బహుకరిస్తున్నారు. ఈ నాలుగో బహుమతిని కైవసం చేసుకున్న వారు నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా, గౌరవ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమారి, చిలుకూరు నాగేశ్వరరావు గారు, జే పొంగలూరు కంబైన్. క్లాప్స్.
ఐదో బహుమతి 15,000 రూపాయల మొత్తాన్ని కడియం దేవుడి గారి జ్ఞాపకార్థం వారి కుమారులు బహుకరిస్తున్నారు. బుదిబండి శ్రీనివాసరెడ్డి గారు 3589 అడుగుల 3 అంగుళముల దూరాన్ని లాగి ఐదవ బహుమతిని కైవసం చేసుకునే క్లాప్స్. ఆరో బహుమతి 12,000 రూపాయల మొత్తాన్ని చెర్లోపల్లి కొండయ్య గారి మాజీ సర్పంచ్ గారి జ్ఞాపకార్థం వారి మనమడు మణికంఠ గారు ఎల్లలూరు వారు బహుకరిస్తున్నారు. ఈ ఆరో బహుమతిని కైవసం చేసుకున్న వారు అక్కినేని సాన్వి చౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా. ఏడో బహుమతి 8,000 రూపాయల మొత్తాన్ని సిరసాని రామయ్య గారి జ్ఞాపకార్థం వారి మనవళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు బహుకరిస్తున్నారు. ఏడో బహుమతిని కైవసం చేసుకున్న వారు పెరుమాల సంజయ్ కుమార్ గారు, గడివేముల మండలం, నంద్యాల జిల్లా. కంబైన్ మేకల భానుజా గారు, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా. క్లాప్స్. ఎనిమిదవ బహుమతి 5,000 రూపాయల మొత్తాన్ని సిరసాని శిరసాంబయ్య గారు, పార్వతమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శివనాగేశ్వరరావు గారు బహుకరిస్తున్నారు. ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్న వారు బిఎన్ఆర్ బోస్ బొత్తల శ్రీనివాసరావు గారు, నవులూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారు.
శివనాథరావు ఏడ్రా? కొండ శివనాథరావు
దాన్న కూర్చొని లెక్క పెట్టుకో అన్న, కూర్చొని లెక్క
చెప్పిన ప్రకారంగా ఉన్నాయా లేవో చూసుకో.
ఎనిమిదో బహుమతి 5,000 రూపాయల మొత్తాన్ని సిరసాని చినసాంబయ్య గారు, పార్వతమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శివనాగేశ్వరరావు గారు బహుకరిస్తున్నారు.
ఇదిగో అయ్యా, ఎనిమిదో బహుమతి ఇచ్చేయి.
నువ్వు లేడుగా. వస్తాడా? ఫోన్ చేసిరా, ఫోన్ చేసిరా.
ఇది అవార్డు ప్రైజ్.
అందారా ఫోన్ చేయకూడదు.